Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి అని మా అమ్మ అయితే పొద్దుగానే లేపింది ఫ్రెండ్స్. సో మేమైతే ఇప్పుడైతే గుడికి అయితే పోవాలిగా. ఇంట్లో పూజ చేసుకొని స్నానాలు చేసుకొని గుడికి అయితే పోవాలి. టైం వచ్చేసి చూడుర్రి 4-5 అవుతుంది. మా మమ్మీ ఇంత పొద్దుగాల లేపింది. 3:50కి లేచినాం, బ్రష్ చేసినాం. హనీ స్నానం చేసుకుంటుంది. ఇప్పుడైతే హనీ తర్వాత నేనైతే చేసుకుంటాం. సో స్నానాలు చేసుకొని పూజ చేసి గుడికి అయితే వెళ్తాం. ఇక మా మమ్మీ ఏం చేస్తుందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మా మమ్మీ అయితే కడపకి బొట్లు అయితే పెడుతుంది. మమ్మీ హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి కదా. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో ఈరోజు కార్తీక పౌర్ణమి అనేసి నేనైతే పొద్దున్నే లేచేసిన, 2:30కే లేచేసిన. ఇక 3:30 వరకు అయితే బయట పనులన్నీ చేసేసుకుని ఇక స్నానం చేసుకొని అయితే కడపలు అయితే ఊదించుకుంటున్నా. కడపలు ఊదించుకొని దేవుని దగ్గర అయితే దీపం ముట్టించుకొని తులసి కోట ఇట్లా పూజించుకొని తులసి కోట దగ్గర అయితే దీపాలు పెట్టుకొని అయితే గుడికి అయితే వెళ్తాము. 4:30 వరకు వెళ్దాం అనుకున్నాము, కానీ టైం అయితేనే ఉంది. చేస్తుంటే చేస్తుంటే ఇంకా పిల్లలు అయితే 3:30 నుంచి లేపుతున్న పిల్లల్ని. ఇంకా లేచిర్రు, వాళ్ళు స్నానాలు చేసుకుంటారు. ఇక రెడీ అయిపోగానే వెళ్ళిపోతాం.
నిద్ర వస్తుంది, జల్దీ లేపు.
ఇక మధ్యాహ్నం పడుకోరు. ఇక వచ్చినాక నైట్ తొందర పడుకోమంటే పడుకోలేదు.
ఫ్రెండ్స్ నేనైతే మీద పెట్టుకున్నా.
ఇక చూడు ఫ్రెండ్స్, రాత్రి నాకు 11 గంటలకు పెట్టింది మా Ammulu అయితే.
చూడు, నేనే పెట్టుకున్నా.
చూడుర్రి నాకు ఇట్లా 4:30 వరకు రెడీ అయిపోవాలి.
నేనే పెట్టుకున్నా.
మీరు రెడీ అయ్యేలోపు నేను పూజ కాడ చేసేసుకుంటా.
నా మైదాకు ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాని 4:30 వరకు రెడీ అయిపోవాలి.
సరే అయిపోతాం లేదు సేపు. ఫ్రెండ్స్ మా అమ్మ అయితే ఇక్కడనైతే పూజనైతే చేస్తుంది. ఇక మా హనీ ఇక్కడ కూర్చుంది చూడు. హాయ్ చెప్పని.
పాపం మనకైతే నిద్ర సరిపోలేదు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్. మా అన్న ముఖం చూడు ఎట్లుంది, నిద్ర వస్తుందంట పాపం. ఇప్పుడైతే మా మమ్మీ పూజ చేసి తర్వాత గుడికైతే పోతాం. ఇక
డాడీ మీరు
గాడిద తీసుకున్నా.
కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయः కాంచనానేన
పాటలు పెట్టుకున్నా. మా ఆయన పాటలు పెట్టుకుని ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే కాళ్ళకి పసుపు అయితే పెడుతుంది.
నేను పెట్టుకున్నా.
పెట్టుకున్నావు?
తీరా టైం అవుతుంది, 5 అవుతూనే ఉంది.
అబ్బా మెల్లగా ఆగమా పెడుతుంది మా మమ్మీ.
మరి 4:30 వరకు పోవాలనుకున్నాం, 5 అయింది ఇంటి దగ్గరనే. 5 వరకు పెట్టేయాలి, చుక్కలు ఉన్నప్పుడు దీపం పెట్టాలి. గాలికి ఉండలేవు, ఆగిపోయింది. చేతులు అడ్డు
మమ్మీ చేతి పట్టుకో. ఏ నువ్వేం పట్టుకుంటున్నావు?
ఏం కాదు.
ఫుల్ గాలి వస్తుంది.
బాల్కనీలో గాలి వస్తుంది ఫ్రెండ్స్, అందుకే కొంచెం అయితే ఇక బనానా తీసుకురా.
తులసి కోట కాడ మా ఆయన అయితే కొబ్బరికాయ కొడుతుంది.
అయ్యో అయిపోయింది, వెళ్తున్నా.
కట్టు కొట్టినట్టే
గట్టిగా ఉన్నాయి రా కాయలు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బయలుదేరుతున్నాం గుడికి అయితే.
బుట్టిక. ఏం మాట్లాడుతుందో కూడా అర్థమైతే మా మమ్మీ ఆగమాగం అవుతుంది.
నిద్ర ఇట్లా సరిగా లేదు, నైట్ పడుకునేసరికి 12 అయింది, మళ్ళీ 2 గంటలకే లేచిన. పట్టుకున్నా
ఇప్పుడైతే మేమైతే గుడికి అయితే పోతున్నాం. ఇక మమ్మీ చీకటి ఉంది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇక ఏం చీకట్లేదు. 4:30 పోదాం అనుకున్నాం, 5:30 అవుతుంది ఫ్రెండ్స్ ఇక్కడే. ఇక ఎంత అనుకుంటాం కానీ ఇంకా అన్ని పనులు చేసుకునేసరికి అయితే టైం అయితేనే ఉంటుంది. ఇంకా
ఇప్పుడైతే గుడికి అయితే పోతున్నాం.
మొన్న బైక్ పెట్టిన చూడు, అటు గల్లీల నుంచి రావాలి. వచ్చినావు ఇప్పుడు?
ఏమైందని అందుతలేదా?
ఓం కైలాసవాసినమ కవచినేమం కఠోరాయమం త్రిపురాంతకం శాంతవృషభారూఢామ భస్మోదూరిత విగ్రహమ సామప్రియమ స్వరమాన్ మాత్రైమూర్తినీశ్వరమ సర్వజ్ఞమ పరమాత్మ గణనాథర్మ ప్రజాపతినమ హిరణ్యరే దుర్దర్శనమ.
ఇది అయిపోతే నాకు చెంబివా?
ఫ్రెండ్స్, ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే కొద్దిసేపు అయితే ఇలా కూర్చున్నాం. ఇక కొబ్బరికాయ తింటున్నాం.
ఫ్రెండ్స్, 6 వరకల్లా గుడికి అయితే వచ్చేసాం. దర్శనం అయితే అయిపోయింది. టైం వచ్చేసి 6:30 అవుతుంది.
ఎందుకంటే
అంటే కొంచెం నిద్ర లేదు కదా, గాబర్ గాబర్ అవుతుంది. మాకు రేజేషన్ అయితే ఇంకా రాలేదు.
అని అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే ఇంతవరకు మీకు అందరికీ అయితే చెప్పలేదు కదా, సో అందరికీ మరొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
మరొకసారి మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
మరొకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్.